హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు నేను మీకు ఒక బ్రేక్ఫాస్ట్లో అయినా స్నాక్గా అయినా తినే ఒక టేస్టీ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. అదేంటంటే వెజ్ chapati roll. ఈ వెజ్ chapati రోల్ని రెస్టారెంట్ స్టైల్లో క్విక్గా చాలా సింపుల్గా తయారు చేసి చూపించానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. ఎప్పుడు ఒకే రకమైన చపాతీలే కాకుండా అప్పుడప్పుడు ఇలా మధ్యలో స్టఫింగ్ పెట్టి ట్రై చేస్తే మీ అందరికీ కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఈ వెజ్ చపాతీ రోల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
వెజ్ chapati రోల్ తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా వేడవ్వాలండి. ఈ ఆయిల్ అయితే బాగా వేడయిందండి. ఇప్పుడు చిన్న క్యారెట్ని ఈ విధంగా పొడుగ్గా ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ను ఒక హాఫ్ బద్దని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ను కూడా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వీటిని కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలాగే హాఫ్ బద్ద టమాటాను కూడా ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకుని పొడుగ్గా చీరుకోవాలండి. ఇలాగా ఈ టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. వీటిని అయితే వేయించుకోవాలండి. ఒకసారి గరిటెతో మొత్తం కలుపుకుందాము. ఎక్కువ వేయించక్కర్లేదండి. ఇవి పచ్చి పచ్చిగా ఉంటేనే తినేటప్పుడు నోటికి తగిలి టేస్ట్ బాగుంటుంది. మరీ మగ్గిపోతే అంత టేస్ట్ అనిపించదు. దీంట్లో క్యాబేజీని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నా దగ్గర క్యాబేజ్ అయితే అవైలబుల్గా లేదని చెప్పేసి నేను వేయలేదు. అది కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇలా జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలాగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో పించ్ ఆఫ్ పసుపు వేసుకోవాలి, పించ్ ఆఫ్ కారం వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. అలాగే పించ్ ఆఫ్ మిరియాల పొడి వేసుకోవాలండి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ మగ్గించాలి. అలాగే దీనిపైన కొంచెం కొత్తిమీరని కూడా వేసుకుందాము. చూసారు కదండి, పసుపు కారం మసాలాలు అయితే బాగా పట్టాయి. ఎక్కువగా కూడా మగ్గలేదు ఇవి. ఇప్పుడు ఇవైతే కొంచెం మగ్గాయి కదండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ టమాటా కెచప్ అయితే వేసుకోవాలి. టమాటా కెచప్ వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.
ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇవైతే చాలా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు chapati roll ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ముందుగానే చపాతీని చేసుకుని తీసుకొచ్చేసానండి కాల్చేసి. ఇప్పుడు ఈ chapati roll ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మనం ముందుగా తయారు చేసుకుని పక్కన పెట్టుకుని స్టఫ్ని అయితే ఈ చపాతీలో పెట్టాలండి. ఓకే, ఇప్పుడు దీనిపైన కొంచెం మయోనీస్ని స్ప్రెడ్ చేయాలండి. ఇలా చేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు నార్మల్ చపాతీలే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా కూడా ట్రై చేస్తే బాగా ఇష్టంగా తింటారు. నేనైతే గోధుమ పిండితోనే చేశానండి chapati అయితే. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రోల్ కింద చేసుకోవాలి. ఇలా వెజ్ chapati రోల్ని పట్టుకుని తినడానికి వీలయ్యే విధంగా ఇలా సిల్వర్ ఫాయిల్ని పెట్టుకుని చుట్టుకుంటే మనం పట్టుకుని తినడానికి బాగుంటుందండి. వేడిగా కూడా ఉంటుంది కదా. ఈ విధంగా చుట్టుకోవాలి సిల్వర్ ఫాయిల్ని అయితే. ఇదిగోండి చూస్తున్నారు కదా, వెజ్ chapati రోల్ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఇంకో chapati రోల్ని చూపిస్తాను మీకు. ఇలా ఒక చపాతీని తీసుకున్నాం కదండి, దీంట్లో స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే బాక్స్లో స్నాక్స్గా అయినా పెట్టొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా కూడా ఈ విధంగా వెజ్ chapati రోల్ని పెట్టొచ్చండి. అలాగే దీనిపైన కొంచెం మయోనీస్ని మళ్ళీ స్ప్రెడ్ చేసుకుందాము. ఇది ఆప్షనల్ అని మీకు ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు, కానీ ఇది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని అయితే ఈ విధంగా చుట్టేసుకుందాము. ఈ వెజ్ chapati రోల్ కూడా సిల్వర్ ఫాయిల్ చుట్టుకుందామండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. వెజ్ chapati రోల్ అయితే సింపుల్గా తయారు చేసేసాను నేను.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు మీ పిల్లలు కూడా టేస్ట్ చేయండి. మీకు చాలా చాలా బాగా నచ్చుతుందండి.
చూసారు కదండి, వెజ్ chapati roll అయితే ఎంత సింపుల్గా తయారు చేసేసుకోవచ్చో. నేను చాలా సింపుల్గా చేసి చూపించాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే రకమైన చపాతీలే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా తయారు చేసి ఇస్తే మీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.